కూటమి పార్టీల ఆధ్వర్యంలో చేపట్టే సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభపై జనసేన నాయకులు సంజీవరాయుడుతో KTV ప్రతినిధి సోని కమల్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం 15 నెలల పాలనలో ఏ ఏ పథకాలు చేసినారు, ఏ ఏ పథకాలు వచ్చినాయి, ఏ పథకాలు రాలేదు, ఒకసారి మన జనసేన కార్యకర్తలు వాళ్ళతో తెలిసి కనుక్కుందాం. కూటమి ప్రభుత్వం పాలన వచ్చి 15 నెలలు అవుతుంది. సూపర్ సిక్స్ ఏమేమి పథకాలు వచ్చినాయి, సూపర్ హిట్ ఏమేమి పథకాలు వచ్చినాయి?
సూపర్ హిట్ పథకాలంటే ఇప్పుడు అమ్మఒడి, బస్సు, గ్యాస్ది, ఇట్లా 4 పథకాలు రిలీజ్ అయినాయి.
రైతు
రైతు భరోసా 4 పథకాలు, ఇంకా 2 పథకాలు కూడా తొందరలో ఇది అవుతాయి. నెలకు 1500ది ఇట్లా రెండు పథకాలు బ్యాలెన్స్, 2 పథకాలు కూడా ఇది అవుతాయి. కాకపోతే పథకాలు అనేదే కాకోకుండా అనంతపురంలో ఈరోజు ఈ సభ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఇక్కడ నిర్వహించడం అనేది అనంతపురం జిల్లాలో మా పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. కూటమి ప్రభుత్వం తరఫున ఎన్డీఏ కూటమి చాలా పనులు బాగా చేస్తుందని చెప్పి ఇక్కడ అనంతపురంలో ఎన్నో లక్షల మంది జనాలని జన సమీకరణ కూర్చి చేయాలని చెప్పి ఇక్కడ పెట్టడం కూడా మేము మాకు అదృష్టంగా భావిస్తున్నాం అన్నమాట. అనంతపురంలో
సూపర్ హిట్ అంటే ఏమి?
పథకాలు మేము చెప్పిన పథకాలు నెరవేరుస్తున్నాము.
ఇంకా రాబోయేది పథకాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఎన్నో పనులు ఈ పథకాలు అనేదే లేకుండా సూపర్ సిక్స్ కాకపోతే ఎన్నో ఒక పంచాయతీలో పావలాలు డబ్బులు లేనప్పుడు కూడా పంచాయతీ మంత్రులు మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వేల కోట్లు తెచ్చి పంచాయతీల్లో కలకలలాడుతున్నాయంటే ఏమి? ఇవన్నీ పథకాలు దీంట్లోకి దాంట్లోకి ఆ 6 పథకాల్లో భాగమని కాదు, ఎన్నో ఉపయోగపడే పనులు ఈ రాష్ట్రం చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుందని చెప్పి ఈ హిట్ ఇక్కడ జరుపుకుంటున్నారు, ఈ సూపర్ హిట్.
ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ వస్తున్నారా?
పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారండి.
ఇంకా ఎవరెవరు వస్తారు?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ఇక్కడ బాలయ్య బాబు,
లోకేష్
లోకేష్ అందరూ వస్తున్నారు, బీజేపీ అధ్యక్షులు అందరూ వస్తున్నారు.
ఎంతమంది వస్తున్నారు?
ఇక్కడ దాదాపు 3.5 నుంచి 4 లక్షల వరకు అంచనా ఉంది. ఎక్కువే అవుతారనేది మాకు ఇది తక్కువ వస్తుందేమో అని గ్రౌండ్ అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏర్పాట్లు కావచ్చు చాలా బాగా ఉన్నాయి. మేము కూడా మా వంతు, మా అధ్యక్షుడు వస్తారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మేము కూడా మా వంతు ఇక్కడ పొద్దున్న లేచినారంటే ఇక్కడ పడి మేము కూడా ఏదో పనులు అప్పగించుకొని ఇక్కడ మా జనసేన మా జిల్లా అధ్యక్షుడు వరుణ్ ఆధ్వర్యంలో మేము పనులు మాకు అప్పగించినాడు. ఆయన ఆధ్వర్యంలో పనులు చేసుకుంటూ ఈ గ్రౌండ్లో మేము కూడా ఇట్లా సింపుల్ జుట్లు వేసుకొని తిరుగుతున్నాం.
ఇదండి ఇప్పటి వరకు అందిన సమాచారము. అంటే కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల పాలనలో ఎంత అభివృద్ధి చెందిందంటే అంత అభివృద్ధి చెందిందని చెప్పి జనసేనకు సంబంధించిన కార్యకర్తలు చెప్తున్నారు.